మన ఊరి ముచ్చటకు స్వాగతం. భూమిని సంరక్షించే పద్ధతులపై బీర్కూర్ మండల రైతులకు బుధవారం బీర్కూర్ మండల కేంద్రంలో గల మసీదులో డీలర్ కె సునీల్ కుమార్ ఆధ్వర్యంలో శ్రీ బయో ఎస్థెటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో వైస్ ప్రెసిడెంట్ కె మల్లికార్జున్ రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మట్టి ఆరోగ్యం, దాని సంరక్షణ మరియు వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి అవసరమైన పద్ధతుల గూర్చి రైతులకు ఆయన వివరించారు. శ్రీ బయో మట్టి ప్రధానం యొక్క ఉద్దేశంలో వ్యవసాయ సంబంధిత వ్యక్తులకు మట్టి ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా పంటల దిగుబడిని పెంచి స్థిరమైన వ్యవసాయాన్ని అందించే అవకాశం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. దీనితో పాటు మట్టి ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యతను, వాటిలో సమృద్ధిగా ఉండే పోషకాలు, మంచినీటి నిల్వ సామర్థ్యం, గాలి ప్రసరణ సరిగ్గా ఉండి పంటల పెరుగుదల, దిగుబడి తదితర వాటిపై ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మట్టి పరీక్షలు, సేంద్రియ ఎరువుల వాడకం, నీటి నిర్వహణ, పర్యావరణ అనుకూల వ్యవసాయ పద్ధతుల గూర్చి శిక్షణలో పలు కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. దీనితో పాటు ప్రతి ఒక్క రైతు సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. రైతులు నేలలో జీవాన్ని నింపే ప్రక్రియలను పాటించడం ద్వారా మట్టిలో ఉన్న సూక్ష్మజీవుల ఉత్పత్తిని పెంచవచ్చని ఆయన సూచించారు. మొక్కల్లో హార్మోన్ల ఉత్పత్తిని మెరుగుపరచడం ద్వారా పంటలపై రోగాలు, పురుగుల ప్రభావం తగ్గి రైతులు అధిక దిగుబడులు సాధిస్తారని ఆయన అన్నారు. దీనితో పాటు రైతులకు ఉచితంగా సమాచార పత్రాలను అందజేసి పలు రకాల సూచనలు, సలహాలు, పుస్తకాలను ఆయన అందజేశారు. ఈ కార్యక్రమంలో company manager GVS Prasad, marketing officer Prem Singh, Birkur మండల వ్యవసాయ అధికారి కార్తీక్, బీర్కూర్ ఏఎంసీ వైస్ చైర్మన్ యామ పెద్దరాములు, అవారి గంగారం, బీర్కూర్.